హాయ్, నమస్తే, welcome to VSK News TV. Bandi Sanjay, మనం గతంలో కూడా చెప్పాం, వార్డు మెంబర్కి ఎక్కువ, వీధి కార్యకర్తకు తక్కువ అని చెప్పేసి మనం గతంలో కూడా చెప్పుకున్నాం. దురదృష్టవశాత్తు అట్లాంటి వ్యక్తి ఒక కేంద్ర హోం సహాయ మంత్రిగా ఉండడం ఈ ప్రజాస్వామ్యంలో ఒక వింతగా చెప్పుకోవచ్చు. అట్లాంటి బండి సంజయ్ తరచూ చేసే వ్యాఖ్యలు చాలా వివాదాస్పదంగా ఉంటాయి, ప్లస్ బేస్లెస్గా ఉంటాయి. ఇటీవల కేసీఆర్ మీద చేసినటువంటి ఒక్క వాక్య దుమారం లేపుతా ఉంది. తను చెప్తున్నటువంటి బండి సంజయ్ నిరాధారంగా చెప్తున్నటువంటి ఒక వాక్య ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అదేమిటంటే, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్న ఒక మంత్రి ప్రమేయతోటి బీదర్లో దొంగ నోట్ల ముద్రణాలయం ఉండేది, అదంతా కూడా కేసీఆర్ తెలిసే చేసిండ్రు అంటూ ఆరోపణ చేశారు. అయ్యా మరి బండి సంజయ్ గారు, మీరు చెప్తున్న బీదరు అప్పుడు మీకున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, మీ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అక్కడ ఏం వెలగబెట్టింది మరే? అప్పుడు ఏం పీకారు మీరు, ఏమి తొమ్మారు మీరు, ఇప్పుడు ఏం తోముతున్నారు? ఇకపోతే మరే కేసీఆర్కి అత్యంత సన్నిహిత మంత్రి అంటే ఎవరు? That means Harish Rao, KTR, వీళ్ళే కదా అత్యంత సన్నిహితులు అంటే. వీళ్ళిద్దరు ఎట్లాగో కాదు నువ్వు చెప్తున్న ఆరోపిస్తున్నటువంటి, ఎందుకంటే కుటుంబ వ్యక్తులను ఆరోపించేవాడు వీళ్ళైతే. ఏ సంతోష్ రావు ఇట్లాంటి వాళ్ళు ఉంటే కేసీఆర్ కుటుంబ వ్యక్తులే చేశారని ఆరోపించాడు. లేదు అంటే ఇక ఆ తర్వాత నెంబర్ 2 ఎవరు? మీ పార్టీలో ఇప్పుడున్నటువంటి ఈటల రాజేంద్రేనా? ఆ దొంగేనా? భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు నీ సీటుకి ఎసరు పెట్టినటువంటి వ్యక్తే కదా, నువ్వు విమర్శిస్తుంది ఆయనేనా అని అనుమానాలు వస్తూ ఉన్నాయి. నువ్వు ఆయన టార్గెట్గా చేసుకొని పనిచేస్తా ఉన్నావు, వ్యాఖ్యలు చేస్తూ ఉన్నావు. కాబట్టి ఈటల రాజేంద్రే ఆ దొంగల మూట నాయకుడా? ఇప్పుడు అందుకేనా దాన్ని కెలుపుతా ఉన్నావు? బీఆర్ఎస్ పార్టీని ముంచి ఇచ్చి మీ పార్టీలోకి చేరాడు కదా, తెలంగాణ మొదటి ద్రోహి, అట్లాంటి వ్యక్తిని మీ పార్టీలో చేర్చుకున్నారు. మీ పార్టీ మునిగిపోవడానికే అది మీ ఇష్టం అది. కానీ మరి మీరు చెబుతున్నటువంటి వ్యక్తి ఈటల రాజేంద్రైనా నాకు అయితే అనుమానం ఉంది. ఎందుకంటే నువ్వు ఈటల రాజేంద్రను విమర్శిస్తూ ఈటల రాజేంద్ర ఇబ్బంది పెడతానికి, ఈటల రాజేంద్ర నీ పదవికి పోటీకి వస్తున్నాడని చెప్పి నీ ఆల్రెడీ నువ్వు పోటీదారుడుగా భావిస్తున్నటువంటి నీ పదవి ఓడబీకినటువంటి ఈటల రాజేంద్ర మీద మీరు కక్ష సాధిస్తున్నారు. ఆయనకి ఈరోజు రేపు అధ్యక్ష పదవి రాబోతుంది కాబట్టి ఇది తెర మీదకి తీసుకొచ్చావా అని అనుమానాలు వస్తూ ఉన్నాయి. దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. వాటి విషయాలు ఏంటో వెలుగులోకి తీసుకురావాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఆ రాష్ట్రంలో ఉంది భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు ఆ అధికారంలో ఉన్నారు. ఈ పెద్ద కేసు అంటే దొంగ నోట్ల ముద్రణ కేసు అనేది పెద్ద కేసు, ఇది కేంద్ర పరిధిలోకి వెళ్తుంటుంది. మరి మీరు హోమ్ మినిస్టర్గా ఉండి ఏం చేస్తున్నారు? దర్యాప్తుకు ఆదేశించకుండా ఆరోపణలు చేస్తున్నామంటే, రాజకీయం చేస్తున్నామంటే నువ్వు మంత్రివా రాజకీయ నాయకుడివా అని ఆలోచించుకొని మాట్లాడు మిస్టర్ బండి సంజయ్ గారు. మీరు ఇట్లా చిల్లరగా మాట్లాడి, వేగ్గా మాట్లాడి, మీ హోదాకు తగ్గట్టుగా మాట్లాడకుండా, హోమ్ మినిస్టర్ తగ్గట్టు మాట్లాడకుండా ఒక గల్లీ లీడర్గా మాట్లాడడం అనేది సిగ్గుచేటు. మీరు మర్చిపోతున్నారు, మీరు ప్రతిసారి మర్చిపోతున్నారు, మీరు ఒక కేంద్ర మంత్రి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. పదే పదే గుర్తు చేస్తా ఉన్నాను, మీరు మాట్లాడే ప్రతిసారి మీరు కేంద్ర మంత్రి అనుకొని మర్చిపోతున్నారు. కేంద్ర మంత్రిగా మీరు డ్యూటీలో ఉన్నారు, ఆన్ డ్యూటీలో మాట్లాడుతున్నారు, మీరు హోమ్ మినిస్టర్గా మాట్లాడుతున్నారు. ఏది మాట్లాడినా మీకు కేంద్ర మంత్రి హోదాలో మాట్లాడేట్టుగా వివరించబడుతుంది. చాలా బాధ్యతగా మాట్లాడాలి, ఇట్లా వేగంగా మాట్లాడే అవకాశం లేదు. నువ్వు హోం మంత్రిగా నీ దృష్టికి వచ్చినప్పుడు నువ్వు ఆదేశించకపోవడం నీ నైతిక ధర్మం కాదది. నువ్వు బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నట్టు ఖచ్చితంగా మీరు విచారణకు ఆదేశించండి, నిజాలు బయటికి రానియండి. అక్కడ ఈటల రాజేందర్ ఉన్నాడా, ఇంకో ఆయన ఉన్నాడా, ఇంకో ఆయన ఉన్నాడా? నేనైతే ఈటల రాజేందర్ గారేమో అని అనుకుంటున్నాను. మీరు అవునో కాదో కూడా మీరు తేల్చాల్సిన బాధ్యత కూడా మీకుంటుంది.